మొదటి అధ్యాయము 6వ వచనం నుంచి కొన్ని వచనాలు ధ్యానించుకుందాం. గత వారంలో ఐదవ వచనం వరకు ధ్యానించుకున్నాం. 6వ వచనం, అప్పుడు ఓడనాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రబోతా, నీకేమివచ్చినది? లేచి నీ దేవుని ప్రార్థించుము, మనము చావకుండా ఆ దేవుడు మన యందు కనికరించునేమో అనెను. అంతలో ఓడవారు, ఎవనిని బట్టి ఇంత కీడు మనకు సంభవించినది తెలియటకై మనము చీట్లు వేతము రండని ఒకరితో ఒకరు చెప్పుకొని చీట్లు వేయగా చీటి యోనా మీదకి వచ్చెను. కాబట్టి వారు అతన్ని చూచి, ఎవరిని బట్టి ఈ కీడు మాకు సంభవించెను? నీ వ్యాపారం ఏమిటో, నీవెక్కడ నుండి వచ్చితివో, నీ దేశమేదో, నీ జనమేదో, ఈ సంగతి అంతయు మాకు తెలియజేయమనగా, అతడు వారితో ఇట్లనెను, నేను హెబ్రీయుడను, సముద్రమునకును భూమికిని సృష్టికర్త అయి ఆకాశమందుండు దేవుడయ్యున్న యెహోవా యందు నేను భయభక్తులు గలవాడినై ఉన్నాను. చాలండి, ఇంతవరకు మిగిలింది ప్రభు చిత్తం తర్వాత చూద్దాం. అయితే ఇదంతా కూడా మనకి తెలిసిందే. యోనాని దేవుడు ఏం చెప్పాడంటే, నినవే పట్టణానికి వెళ్ళి, ఆ మహాపట్టణానికి వెళ్ళి అక్కడ వారికి దేవుని యొక్క ఉగ్రత రాబోతుంది, మారు మనసు పొందండి, దేవునికి భయపడండి అనే వార్త వారికి చెప్పమని చెప్పాడు అన్నమాట. అయితే తానేం చేశాడంటే, ఈ ప్రజలు, నినవే ప్రజలు యెహోవాను ద్వేషించేవారు కనుక తాను కూడా వారిని ద్వేషించేవాడు ఈ యోనా ప్రవక్త. కనుక ఇశ్రాయేల్ని కూడా వారు ద్వేషిస్తారు. ఆ కారణం చేత శత్రువుని ప్రేమించటం ఏంటి, వారికి దైవోగ్రత వస్తుందని చెప్పటం ఏంటి, వారికి రక్షణ కలగటం ఏంటి అని తాను భావించి తాను తర్షీషుకు వెళ్ళే వాడెక్కాడు. తర్షీషుకు వెళ్ళినప్పుడు తనకు కూడా వ్యక్తిగతంగా ప్రాబ్లం ఒకటి, దేవునికి దూరం అయిపోతున్నాడు, దేవుని మాటకు విధేయత చూపించట్లేదు. రెండోది, తన స్వబుద్ధిని ఆధారం చేసుకుంటున్నాడు, దేవుని యొక్క అధికారానికి తాను అప్పగించుకున్నట్లేదు. తర్వాత ఈ తర్షీషు అది అక్కడ వ్యాపారానికి చాలా అనుకూలమైన పట్టణం. తర్వాత విలాసవంతమైన జీవితం గడపటానికి అది ఉపయోగపడుతుంది. ఈ లోక సంబంధులైన వారు, ఆస్తిపరులందరూ కూడా ఆ విధంగా తర్షీషుకు వెళ్ళి తమ సుఖ విలాసాలన్నీ కూడా జరిగించుకునేవారు. తమ వ్యాపారాలు చేసుకుని వారు వెండి బంగారాలు, ఆస్తి ఐశ్వర్యాలు సంపాదించుకునేవారు. అటువంటి వారి మధ్యలోకి వెళ్ళిపోతున్నారు.
సో అందుకనే దేవుని మాట వినకుండా మన సొంత బుద్ధిని ఆధారం చేసుకుంటే దేవుని కంటే ఎక్కువైన తెలివి ఎవరికీ కూడా లేదు. మనది ఉన్నది తాటికాయ అంత బుర్ర, దాంట్లో కూడా మట్టి ఎంతో ఉంటుంది. అసలైన విషయాలు మనం గ్రహించలేము, ఎందుకు వచ్చిన గొడవ. కాబట్టి మన స్వబుద్ధిని ఎప్పుడు కూడా పక్కన పెట్టాలి. బుద్ధి లేని వారమని అనుకోవాలి. ప్రతి విషయంలో కూడా దేవా నాకు తెలివినిమ్మని, నీ జ్ఞానం ఇమ్మని, నీ ఆలోచన చెప్పమని, మీరే నన్ను నడిపించమని, నాలో వచ్చే వ్యర్థమైన ఆలోచనల నుంచి నన్ను తప్పించమని మనం ఎప్పుడు కూడా మన గురించి మనం ప్రార్థన చేసుకోవాలి. పేతురు కూడా యేసుక్రీస్తు ప్రభుని అట్లాగే విసిగిస్తూ వచ్చాడు. ఆత్మ సంబంధమైనది విషయాలు, క్రీస్తు యేసుని గురించిన విషయాలు, ముందుగానే తన యేసు ప్రభు గురించి రాయబడిన లేఖన సత్యాలు, ఆయన ఎందుకు వచ్చాడు, ఏం చేయబోతున్నాడు, ఇవన్నీ కూడా ఎరగని వాడై ప్రకృతి సంబంధంగా మాట్లాడుతూ వచ్చాడు. యేసు ప్రభు పలుమార్లు విసిగిపోయి ఆయన్ని గద్దిస్తూ కూడా వచ్చాడు అన్నమాట. అయితే పేతురులో ఉన్న మంచి పని ఏంటంటే గద్దించినప్పుడు విసుగక దాన్ని స్వీకరించేవాడు, దాన్ని బట్టి పాఠాలు కూడా నేర్చుకున్నాడు. అది ఎప్పుడు కూడా క్రీస్తుని విడిచిపెట్టి వెళ్ళిపోలేదు. నేటి దినాల్లో క్రైస్తవులు కూడా అలాగే ఉండాలి. అందుకనే కొంతమంది ఏం చేస్తారంటే, మేము ఇక్కడ బోధించినప్పుడు అన్ని రకాలుగా మిమ్మల్ని సిద్ధపరచాలి అంటే ఉద్దేశపూర్వకంగా కాదు, కానీ ఇష్టం లేని వారిని ఏదో తిట్టి పంపేయాలని కాదు, కానీ అందరినీ కూడా హెచ్చరించినప్పుడు అందరూ కూడా నేర్చుకోవటానికి, విధేయులు అవటానికి, కొన్నిసార్లు మనకి అనుకూలంగా కాకుండా ప్రతికూలంగా మనల్ని పరీక్షించడానికో ఏదో చేయటానికి, మన సహనాన్ని పరీక్షించడానికి ఒకవేళ బోధ కలిగినప్పటికీ కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. దేవుని మందిరంలో క్షేమాభివృద్ధి కలుగ చేయటానికే హెచ్చరికలు ఉంటాయి, ఆదరణ వాక్యం కూడా ఉంటుందన్నమాట. కేవలం ఆదరణే ఆదరణే కాదు. అందుకనే సంఘాలన్నింటిలో కూడా సామాన్యంగా ఏం చేస్తారంటే అందరినీ కూడా పొగుడుతూ ఉంటారు అన్నమాట. సో అవసరమైనప్పుడు పొగడాలి, అవసరమైనప్పుడు హెచ్చరించాలి. అయితే రెండూ కూడా అలవాటు చేయాలి. లేకపోతే మన ఇంట్లో ఇళ్లల్లో కూడా మీరు అలా మీరు కాపురం చేయలేరు, సంసారం చేయలేరు. కొన్నిసార్లు భార్య వీక్నెసెస్ని బట్టి తాను విసిగిపోతుంది, కొన్నిసార్లు భర్త విసిగిపోతాడు, పిల్లలు విసిగిపోతారు. ఈ విసిగిపోయినంత మాత్రాన భార్యాభర్తలను వదిలేసి వెళ్ళిపోవటం కానీ, అలాగే అత్తగారింటికో మామగారింటికి వెళ్ళిపోవటం కాదు కానీ, సో వీటన్నిటిని కూడా జీవితంలో అటు భౌతికంగా కూడా శ్రద్ధగా నేర్చుకోవాలి. తర్వాత ఆత్మీయంగా కూడా ఉన్న స్థలాన్ని, ప్రభుని సహవాసాన్ని విడిచి పారిపోయే స్థితికి ఉండకూడదు అన్నమాట.
సో కాబట్టి యోనా తన స్వబుద్ధిని ఆధారం చేసుకుని ఇష్టానుసారంగా తాను వెళ్ళిపోయాడు. అయితే దేవుడు ఎవరి ద్వారా ఏ పని పరిచర్య జరిగించుకున్నా కావాలో అని జరిగించుకుని తీరుతాడు. యాకోబు ద్వారా జరిగించుకోవాలనుకున్నాడు. 20 సంవత్సరాలు ట్రైనింగ్ ఇచ్చాడు, భార్యా పిల్లల్ని ఇచ్చాడు, వెనక్కి తీసుకొచ్చాడు. అప్పుడు తనకి పూర్తి అనుభవం వచ్చింది. కనుక దేవుని దగ్గరికి ఎలాగ వెళ్ళాలి, విగ్రహాలతో వెళ్ళకూడదు, లోక సంబంధమైన డ్రెస్సులు గిస్సులు పోగులు గీగులు పెట్టుకుని వెళ్ళకూడదు. కాబట్టి తగుమాత్రపు ఏంటవి తగుమాత్రపు అమ్మా చూడండి, మొదటి పేతురు 3వ అధ్యాయము, మొదటి పేతురు 3వ అధ్యాయము 3వ వచనం చదవండి.
జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు,
జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్ర
వస్త్రములు ధరించుకొనుటయునను వెలుపటి అలంకారము మీకు అలంకారముగా ఉండక,
ధరించుకొనుటను అలంకారం. వస్త్రాలు ధరించుకోవాలి కానీ ఫ్యాషనబుల్గా ఉండకూడదు కదండి. బంగారు నగలు అంటే ఫ్యాషన్గా నాకుందని పెట్టుకోకూడదు. ఒక స్త్రీ స్త్రీగా కనపడటానికి చెవులకి ఏదో పెడతారు. సో కాబట్టి ఆ విధంగా అంతవరకే ఉండాలి కానీ చూపించుకోవటానికి ఫ్యాషనబుల్గా ఉండకూడదు. తర్వాత జడలు అల్లుకోనటం అంటే ఫ్యాషన్ కొరకు జడలు. సో ఈనాడు అయితే ఇక్కడ భారతదేశంలో చిన్నపిల్లలకి నేను చూసినంత వరకు చిన్నతనంలో రెండే జడలు వేస్తారు, ఒక్కొక్క జడ వేస్తారు, ఎందుకంటే డిస్టర్బ్డ్గా ఉండకుండా. ఈరోజు జడలు వేసుకోకపోవడం కూడా ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఈ ఫ్యాషన్లన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తాయి? అందుకనే ఏది భక్తికి అనుగుణంగా ఉందో దాన్ని మనం పాటించాలన్నమాట. అవ్వ వేసుకోలేదు జడలు, ఎందుకంటే దేవుని వాక్యమే చెప్తుంది వారు కప్పుకోవటానికి ఇవ్వబడిందని. అయితే ఇప్పుడు ఏంటంటే మనకి వస్త్రాలు ఇవ్వబడ్డాయి, వస్త్రాలతో కూడా మనం కప్పుకోమని చెప్పాడు అపోస్తలుడు పౌలు. అందుకనే చూడండి, మొదటి కొరింథీ 11వ అధ్యాయము 4వ వచనం చదవండి.
ఏ పురుషుడు తల మీద ముసుగు వేసుకుని ప్రార్థన
మొదటి, ఏ పురుషుడు తల మీద ముసుగు వేసుకుని ప్రార్థన చేయను, ప్రవచించును,
లేక ప్రవచించునో ఆ పురుషుడు తన తలను అవమానపరచును.
అవమానపరచును. తల అంటే ఎవరండి?
ఏ
తనకు తల ఎవరు? పురుషుడికి తల క్రీస్తు. స్త్రీకి తల ఎవరు? పురుషుడు. అంటే యేసు ప్రభునందు భయభక్తులు కలిగిన పురుషుడు. తర్వాత
స్త్రీ తల మీద ముసుగు వేసుకొనక ప్రార్థన చేయునో లేక ప్రవచించునో ఆ స్త్రీ తన తలను అవమానపరచును.
చూసారండి, తన తలను ఏం చేస్తుంది? క్రీస్తు యేసుకు లోబడుతున్న పురుషునికి కింద ఉన్న భార్య కూడా అంత విధేయత క్రీస్తునికి వలె విధేయత చూపించాలి. తను ఏం చేయాలంటే విధేయతకి గుర్తుగా ముసుగు వేసుకోవాలి. రెండు రకాలుగా ఏంటంటే తలలో ఉన్న ఫ్యాషన్స్ ఏమి కనపడకూడదు, తర్వాత ఇంకేం కనపడకూడదు, కప్పుకోవాలి, పూర్తిగా కప్పుకోవాలి. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు పవిత్రంగా కనపడాలి, భక్తి గలవారి వాళ్ళే కనపడాలి. సో అందుకని ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ ముసుగు తీసేసి కొన్ని వచనాలు ఏం చెప్తున్నాయంటే తల వెంట్రుకలు కత్తిరించుకోకూడదు, అవి బయటగా ఇవ్వబడిందంటే ఈ కప్పుకోకుండా, వస్త్రాలతో కప్పుకోకుండా కేవలం వాటిని విరబూసుకుని చూపిస్తున్నారు. ఇదంతా కూడా విపరీతమైన రీతిలోకి వెళ్తుంది, శరీర తత్వంలోకి వెళ్తుంది. అది భక్తికి అనుగుణంగా ఉండదు. కనుక అలాంటి లేకుండా జాగ్రత్తగా ఉండాలి. సో అందుకని ఇవన్నీ మేము చెప్తాం కానీ ఒకవేళ అటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు వారికి మొట్టమొదటిగా స్పిరిచువల్ విషయాలు చెప్పి నెమ్మది నెమ్మది చెప్తామని, ముందే మీరు మార్చేయండి, ముందే మీరు తీసేయండి అట్లా చెప్పటము జరగదు. వారిలో భక్తి వచ్చినప్పుడు, వారికి అర్థమైనప్పుడు, మనసు మారినప్పుడు వారి పై అలంకారాలు కూడా కొద్దిగా మార్పు అనేది వస్తుంది. సో విపరీతంగా ఏది కూడా చేయకుండా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ 6వ వచనం చదివినప్పుడు, అప్పుడు ఓడ నాయకుడు అతని యొద్దకు వచ్చి, ఈ యోనా ఎక్కడికి పోయి పడుకున్నాడండి? ఎవరికీ కనపడకూడదు. ఎంత తీవ్రంగా ఉన్నాడు, ఎంత దృఢ నిశ్చయత చేసుకున్నాడు. ఎందుకు నేను నినవేకి వెళ్ళకూడదు, దేవుడు చెప్పినట్టుగా సువార్త ప్రకటించకూడదు, ఇవన్నీ కూడా చెప్పాడు. చెప్పిన తర్వాత ఎంత దృఢ నిశ్చయం చేసుకున్నాడంటే దేవునికి అవిధేయత చూపించడానికి ఇక వాళ్ళతో కూడా లేకుండా కింద వాడ అమరంలోకి వెళ్ళిపోయి మూలన పండుకుని ఉన్నాడు. ఎంత త్వరగా నిద్రపోయాడండి. సో అందుకనే మనకు కూడా అనేక సందర్భాల్లో మనకు కూడా అందుకనే కొత్త నిబంధనలో కూడా నిద్ర మత్తులుగా ఉండకూడదని చెప్తుంది. ఇది ఆత్మీయ నిద్ర ఏంటంటే ఆత్మీయ విషయాలకి మనకి బద్ధకంగా ఉంటుంది. దేవుని మందిరానికి వెళ్ళాలని ఆశ ఉండదు, పరిశుద్ధులతో కలిసి ప్రార్థన చేయాలని ఉండదు. సో కాబట్టి ఎక్కువ టైం ఉంటే పండుకోవాలని యేసుక్రీస్తు ప్రభు గెత్సెమనే తోటలోకి ప్రార్థన చేయటానికి తన అంత్యగడియల్లో వెళ్ళినప్పుడు ఎంతో దుఃఖాక్రాంతుడై ఉన్నప్పుడు తన శిష్యుల్లో ముగ్గురిని వెంట పెట్టుకుని వెళ్ళినప్పుడు ప్రధానమైన వారిని, సో వారిని కొంతసేపు ప్రార్థన చేయండి, దూరంగా ఉండి ఒక గంట నేను తండ్రితో ప్రార్థన చేస్తాను, ఎందుకంటే నేను అప్పగింపబడిపోతున్నాను, నన్ను సిలువ వేస్తారు, సో నేను వచ్చిన క్రియ జరిగించడానికి ఆఖరి గడియలు ఇవి అని వారికి చెప్తే ఏమన్నా భారం ఉందండి? నీతో కూడా నేను వస్తాను, చెరసాల్లోకి వస్తాను, నేను కూడా చచ్చిపోతాను అన్న వ్యక్తులు అటువంటి దుఃఖ ఘడియల్లో కొంచెం ప్రార్థన చేయమంటే ఏం చేస్తున్నారండి? మీరు అట్లా కాదు, మీరు ఎంత మంచివాళ్ళు, చిన్న మెసేజ్ పెడితే చాలు అందరూ స్పందిస్తున్నారు. పలానా వారికి సురేష్ సీరియస్గా ఉన్నాడు, హాస్పిటల్లో ఉన్నాడు అంటే అందరూ స్పందించారా లేదా? కొంతమంది ఉంటారు, ఎవరు వాళ్ళు? యోనాలు. ఏం చేస్తారు వాళ్ళు? అది చూసి కూడా పడుకుంటారు అన్నమాట. ఏది అంటే జాలి, కనికరము, భారము, బాధ్యత ఏమీ లేదనమాట. మనం అనుకుంటాం యోనా వంటి క్రియలు మనం చేయట్లేదు కదా అనుకుంటాం. దాని తాతలు చేస్తాం, దానికంటే ఎక్కువ చేస్తూ ఉంటాం. అవి మనకి చాలా చిన్నగా అనిపిస్తుంటాయి. అదే మనకి బాధ వచ్చినప్పుడు మాత్రం అబ్బా తట్టుకోలేము. అందుకనే యేసుప్రభు ఏమన్నాడంటే సహోదర ప్రేమ కలిగి నిలవరముగా ఉండమని చెప్పి. నిలవరం అంటే ఏంటంటే అది కంటిన్యూగా ఉండాలి. అంటే అర్థం ఏంటి? ప్రేమ అంటే ఏదో భోజనం పెట్టడం కాదు, కానీ వారి భారాలను భరించాలి. వారికి సమస్య వచ్చినప్పుడు, వారికి అనారోగ్యం వచ్చినప్పుడు, వారికి ఇబ్బందులు వచ్చినప్పుడు వారి బాధలలో ఐక్యపరుచుకుంటూ వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. సమయం అనక అసమయం అనక ప్రార్థన చేయాలి కదండి. ఏ టైంలో ప్రార్థన చేసినప్పటికీ కొద్దిగా మనం దాన్ని స్పందించేవారుగా ఉండాలన్నమాట. కాబట్టి ఈ దినాల్లో కూడా ప్రార్థన చేయని వారంతా, భారంతో ప్రార్థన చేయని వారంతా, సంఘముతో కలిసి ప్రార్థన చేయని వారంతా కూడా యోనా వలె ఎక్కడక్కడ పండుకునేవారుగా ఉన్నారు, నిద్రమత్తులుగా ఉంటున్నారు. అయితే అన్ని జనుల మధ్యలో పడుకున్నాడు ఈయన, ఆ వాడిలోకి వెళ్ళిపోయి. మిగిలిన వారంతా కూడా అవిశ్వాసులు, మిగిలిన వారంతా వేరే దేవతలను వాళ్ళు పూజ చేసేవాళ్ళు. పండుకుంటే అక్కడ పోయి ఏమని సంబోధించారండి? ఏ క్వాలిఫికేషన్ ఇచ్చారు? పద్మశ్రీ, పద్మ విభూషణ్ అన్నట్టుగా ఇక్కడ చూడండి ఏమంటున్నాడు, ఓయే నిద్రపోతా. కాబట్టి ఆ విధంగా ఉండకూడదు. కనుక అటువంటి పరిస్థితి ఉండకూడదు. నిద్రపోవాలి, నిద్రపోవద్దు కాదు, కానీ దానికి ఇవ్వాల్సిన సమయం దానికి ఇవ్వాలి. మిగతా దినాల్లో, మిగతా సమయంలో ఏం కాబట్టి నిద్రపోవాల్సిన సమయంలో నిద్రపోవాలి, మెలకువగా ఉన్నప్పుడంతా క్రియలు చేయాలి. ఏ క్రియలు చేయాలి? దేవుని క్రియలు చేయాలి. ఇప్పుడు యోహాను సువార్త 11వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభుకి వార్త వచ్చింది. ఇది మనుషుల విషయంలో దుఃఖ వార్త. యేసుక్రీస్తు ప్రభుకి అసాధ్యమైనది ఏది లేదు కాబట్టి తాను దాన్ని తీవ్రంగా పరిగణించలేదు. అందుకనే 4 రోజులు లేట్ చేశాడు. నీవు ప్రేమించుచున్న లాజరు రోగి ఉన్నాడని కబురు పంపారు మరియా మార్త వాళ్ళు. అయితే తాను ఇంకా 4 రోజులు అక్కడే ఉండి తర్వాత 4 రోజులు అయిన తర్వాత శిష్యులకు చెప్తున్నాడు, మనం బేతనీకి వెళ్దాము, అక్కడ మన స్నేహితుడు లాజరు నిద్రపోతున్నాడు అని చెప్తారు. అయితే నిద్రపోతే మంచిది కదా, చూడండి వీళ్ళ గ్రహింపు. ఆత్మీయ విషయాలు అందుకనే ప్రకృతి సంబంధంగా అర్థం చేసుకోకుండా ప్రకృతి సంబంధమైన వాటిని కూడా ఆత్మీయంగా ఎక్స్ప్లెయిన్ చేయటం చాలా అవసరం అన్నమాట. వేగంగా ఏది కూడా చెప్పకూడదు, ప్రతి మాటని కూడా సరిగ్గా అర్థం చేసుకోవాలి. అందుకనే వాళ్ళ గ్రహింపు ఎట్లా ఉంటుంది, స్పిరిచువల్ థింకింగ్ ఏమో యేసు ప్రభులాగా ఉంటుంది. సో యేసు ప్రభు చెప్పే మాటలు దాంట్లో ఉన్న పరమార్థాలు అర్థం చేసుకోవాలంటే యేసు ప్రభు దగ్గరే నేర్చుకోవాలి. సంఘానికి వచ్చే మనం నేర్చుకోవాలి, మందిరానికి వచ్చే మనం నేర్చుకోవాలి. సో అలాగే మంచిదే కదా అంటాడు. నేను చెప్పింది అది కదా బాబు, ఆయన చనిపోయాడు అని చెప్పి చెప్తే ఇంకేమంటాడంటే తోమా అయ్య గారు బేతనీలో అక్కడ మనల్ని నిన్నే కదా తిట్టారు, రాళ్లతో కొట్టబోయారు, మళ్ళీ పోయి మనం కూడా చచ్చిపోదాంలే లాజర్లాగా అంటాడు ఆయన. అది కూడా మాట ఉంటుంది 11వ అధ్యాయం యోహాను సువార్తలో. తర్వాత చదువుకొని మనకు టైం లేదు కాబట్టి ఆ విధంగా వెళతారు. వెళ్ళిన తర్వాత ఏమైందండి, లాజరు చనిపోయి కుళ్ళిపోయిన లాజర్ని తిరిగి లేపాడు యేసు ప్రభు. లే అంటే లేచాడు. తర్వాత అందరూ కూడా సహవాసం చేశారు. ఆ సందర్భంలో యేసు ప్రభు శిష్యులతో ఏమంటాడంటే, పగలున్నంత వరకు మనం దేవుని కార్యాలు చేయాలి. కాబట్టి రాత్రి రాబోతుంది, ఇక నేను ఈ లోకం నుంచి వెళ్ళిపోతాను, ఈ లోకానికి తీర్పు జరుగుతుంది. కాబట్టి లోకంలో ఉన్న వారంతా చీకట్లో ఉన్నారు. చీకట్లో ఉన్న వారందరినీ ఆత్మీయ వెలుగులోనికి తీసుకురావాలి, నిత్య జీవపు వెలుగులోనికి తీసుకురావాలి. అదే మన పనిని వారికి ఆ సందర్భంగా కూడా బోధిస్తూ వచ్చాడు. మనం కూడా ఎప్పుడు కూడా శరీరం అంటే జాలి పడతాం, కానీ ఆత్మ విషయమై తీవ్రత కలిగి మనం ఉండమన్నమాట. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 14వ వచనం త్వరగా చదవండి.
మిమ్మల్ని హింసించు వారిని దీవించుడి, దీవించుడి గాని శపింపవద్దు.
ఆత్మ విషయమై తీవ్రత కలిగి ఎన్నో వచనమా?
12, 14 అన్నారు అంకుల్.
11 11 అమ్మా, 11 చదువు.
ఆసక్తి విషయంలో మాంద్యులుగాక,
ఆత్మ విషయములో మాంద్యులుగాక,
ఆసక్తి విషయంలో,
ఆసక్తి విషయంలో మాంద్యులుగాక,
ఆత్మయందు తీవ్రత గలవారే ప్రభువుని సేవించుడి.
ఆత్మ యందు ఏం కలిగి ఉండాలండి? ఆసక్తి విషయంలో మాంద్యులు కాక. శరీరం ఎప్పుడూ కూడా అట్లా మందకొడిగా పనిచేస్తుంది దేవుని విషయాల్లో. పనికిరాని విషయాల్లో వ్యర్థమైన వాటికి చాలా చురుగ్గా పనిచేస్తుంది. అందుకనే ఆయన ఎవరు ప్రసంగి చెప్తూ వచ్చాడు, సొలొమోను చెప్తూ వచ్చాడు. సో ఈ లోకంలో ఉన్నవన్నీ ఎటువంటివంట? వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము. అయితే పొట్టతిప్పల కొరకు, అవసరాల కొరకు, మన అవసరాల కొరకు మనం పని చేసుకోవాలి. వ్యర్థమైన వాటి కొరకు దాన్ని ఖర్చు పెట్టకూడదు, వ్యర్థమైన వాటి కొరకు పోకూడదు. సో ఇదన్నీ కలిగి ఉండి ప్రాధాన్యత దేనికి ఇవ్వాలంటే ఆత్మీయ జీవితానికి ఇవ్వాలి. అయితే ఈరోజు ఈ ఒక వచనం సరిపోతుంది. ఏమని సంబోధించారు వాళ్ళు? నిద్రపోతా. ఎవరు సంబోధించారండి? అని. సో ఇదంతా ఎందుకు సంభవించిందంటే దేవుని అధికారానికి తన ప్రవర్తన అప్పగించుకోలేదు, దాని ద్వారా వచ్చిన ఇబ్బంది. దేవుడు ఎవరి ద్వారా ఏ పని చేయించుకోవాలో ఆ పని తప్పకుండా జరిగించుకుంటాడు. నేను నా దేవుని క్రియలు చేస్తున్నానా, దేవుడు నాకు అప్పగించిన పనిని నా ద్వారా జరిగిస్తున్నాడా అన్నప్పుడు నాకన్నీ సామర్థ్యాలు ఇస్తాడు. నేను అది పరీక్షించుకుని ఆ ప్రకారం చేయవలసి ఉంటుంది. మనం అందరం కూడా ఆ రీతిగా ప్రతి వారికి పని అప్పగింపబడింది. అందుకనే సంఘం మీకు తెలియజేస్తుంది మనం ఏ పరిచర్య చేయాలి, ఏ ప్రార్థన చేయాలి, ఏ ఆరాధన చేయాలి, ఇంకేం చేయాలి అనేది. అందుకనే ఎక్కడికో పోయి పండుకోకుండా మందిరానికి వచ్చి మెలకువగా ఉండి దేవుని వాక్యాన్ని విని సరి చేసుకుంటూ దేవుని జ్ఞానమందు అభివృద్ధి పొంది దేవుని చిత్తము, దేవుని క్రియలు జరిగించేవారుగా ఉండాలి. ప్రార్థనలోకి వెళ్దాం.